కొత్త జీవితం రావాలంటే ముందు పాత జీవితాన్ని మీరు మర్చిపోవాలి. Yes or no? So మీరు ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే, చాలామందికి అర్థం కాదు ఏంటంటే, మీకు కొత్త లైఫ్ రావాలంటే పాత లైఫ్ని మీరు వదిలేసుకోవాలి. ఎగ్జాంపుల్, మీరు ఒక గ్రెయిన్ ఉందనుకోండి, వరి కానీ గోధుమ గింజ కానీ ఏదైనా అది భూమిలో పడినప్పుడు అది పూర్తిగా చచ్చిపోయినప్పుడు దాంట్లోంచి కొత్త జీవితం వస్తుంది. కాబట్టి కొత్త జీవితం రావాలంటే పాత జీవితాన్ని చంపేసేయాలి. పాత మనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, life style, bad life style ఉన్నాయి, వాటన్ని పోగొట్టుకోవాలి మనం. అట్లా అవుతేనే మీరు కొత్త జీవితం వస్తుంది. సమ్టైమ్స్ మనం అదే పాత థింకింగ్తో ఉంటూ మనకి కొత్త ఇన్కమ్ రావాలనుకుంటాం, కొత్త health రావాలనుకుంటాం, రాదు అది. అదే మెంటాలిటీతో ఉన్నప్పుడు, అదే అలవాట్లతో ఉన్నప్పుడు, అదే ఈటింగ్ హ్యాబిట్, అదే డ్రింకింగ్ హ్యాబిట్, అదే మనకి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు, అదే స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉన్నప్పుడు, మీరు అలవాట్లు మార్చుకున్నప్పుడు అదే షుగర్, బీపీలు, హార్ట్ ప్రాబ్లం, క్యాన్సర్ అదే వస్తూనే ఉంటుంటాయి మనకి. కాబట్టి నేను మందులు మింగుకుంటూ ఆ పాత లైఫ్ స్టైల్ చేసుకుంటూ నేను కొత్త నేను ఉండాలి సార్ అంటే రాదు అది. మరలా మీరు కొత్త వ్యక్తిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ, కొత్త థింకింగ్ పెట్టుకొని, కొత్త diet, కొత్త coach, లైఫ్ స్టైల్ మొత్తం మార్చుకుంటేనే కొత్త జీవితం వస్తుంది. కాబట్టి పాత విషయాలు పోగొట్టుకుంటేనే మన కొత్త విషయాలు వస్తుంది. కాబట్టి పాత విషయాలు మీరు పోగొట్టుకోకుండా నాకు అన్నీ కొత్తవి కావాలంటే రాదు. మీరు అదే పర్సన్ ఉంటే, మీలో అదే లైఫ్ స్టైల్ ఉంటే మీలో అదే health వస్తుంది. మీలో డిఫరెంట్ పర్సన్ ఉంటే మీకు డిఫరెంట్ రిజల్ట్ వస్తుంది. కాబట్టి మీరు మీకు మీరు డిఫరెంట్ పర్సన్ అయినప్పుడు డెఫినెట్లీ మీకు కొత్త డెఫినెట్లీ కొత్త కొత్త చేంజెస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట, కొత్త రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. So now for things to change you need to change అంటారు మా గురువు జిమ్రా అనమాట. సో పరిస్థితులు మారకపోతే ఏం చేయాలి? ఆ సేమ్ మనకి ఇంట్లో కష్టాలు అట్లనే ఉన్నాయి, ప్రాబ్లమ్స్ అట్లనే ఉన్నాయి. సో మన వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్, health అట్లనే ఉంది, అందరికీ వెల్త్ సరిగా లేదు. సో పరిస్థితులు మారితే బాగుండని ఆశిస్తున్నాం, కానీ మారట్లే, కొత్త సంవత్సరం బై సంవత్సరాలు పోతూ ఉన్నాయి. కాబట్టి పరిస్థితులు మారాలంటే మొదట మనం మారాలంటారు జిమ్రాన్. పరిస్థితులు మెరుగవ్వాలంటే మొదట మనం మెరుగవ్వాలి. ఎందుకంటే పరిస్థితులు మెరుగవుతే బాగానే ఉండు. గవర్నమెంట్ మారినప్పుడు మనం మెరుగవద్దని ఆశిస్తాం, మనకి కాలం మారినప్పుడు, సీజన్ మారినప్పుడు మనం మా మార్పు వస్తుంది అనుకుంటాం, బట్ మారినప్పుడు సో మనం మారితే కంపల్సరీగా డెఫినెట్లీ బెటర్ వస్తుంది అనమాట. పరిస్థితులు అంటే గవర్నమెంట్ మారితే మేబీ కొంత చేంజ్ ఉండొచ్చు, సీజన్ మారితే కొంత చేంజ్ ఉండొచ్చు, బట్ నువ్వు మారితే కంపల్సరీగా మీ లైఫ్ మారుతుంది కంపల్సరీగా. కాబట్టి మీరు మెరుగవుతే కంపల్సరీ పరిస్థితులు మెరుగవుతాయి. కాబట్టి కొత్త లైఫ్ మీరు ఆశించడం తప్పులేదు, కానీ పాత లైఫ్ని వదిలిపెట్టుకోకపోతే తప్పనమాట. సో కాబట్టి మీరు నిజంగా మీరు ఆ పాత లైఫ్ని మర్చిపోయి, పాత పద్ధతులు, పాత చేసిన పిచ్చి పనులన్నీ మీరు ఫర్గివ్ చేసుకొని మర్చిపోయి, ఫర్గెట్, ఫర్గివ్ అండ్ ఫర్గెట్, మన కొత్త అసలు రిపెంట్ అవ్వాలి. ఫస్ట్ మీరు ఫీల్ అవ్వాలి, రిగ్రెట్ అవ్వాలి, చిచి అట్లా చేయకూడదు, ఆ బతుకు ఉండకూడదు నాకు, I don't want live that kind of life. ఎప్పుడు నేను మందులేనా, ఎప్పుడు నాకు హాస్పిటలేనా, ఎప్పుడు ఆ మెడికల్ బిల్స్ ఏంటి, నేను ఇట్లా ఉండకూడదు, I want to become a better person, better హెల్తీగా ఉండాలి, బెటర్ పర్సన్ లాగా ఉండాలి, ఫిట్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అని డిసైడ్ చేసుకున్న రోజున మీకు కొత్త జీవితం వచ్చేస్తుంది. అట్లానే నాకు అట్లాగా ఇన్కమ్ లేకుండా స్ట్రగుల్ అవుతూ I don't want to live that kind of life, ఎప్పుడు పేదరికమైనా, ఎప్పుడు కష్టాలైనా, ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ప్రాబ్లం, ఎప్పుడు ఇదే ప్రాబ్లం కాదు, I don't want to lead that kind of life, నేను మళ్ళీ కొత్త ట్రైనింగ్ తీసుకుంటాను, కొత్త వ్యక్తిగా మారుతాను అనుకున్నప్పుడు కంపల్సరీగా మీ లోపల మార్పు వస్తుందన్నమాట. కాబట్టి కొత్త జీవితం కావాల్సినప్పుడు పాత జీవితాన్ని పోగొట్టుకోవాలి. Okay, so new life comes only when you give up your old life. Okay, so అట్లా అనుకుంటే welcome to our company, welcome to our team, welcome to our opportunity. So మా దగ్గర మేము ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్గా ఉంది. So we have lot of people, చాలామంది ఇట్లా కొత్త జీవితం సాధి నివసించే వాళ్ళు ఉన్నారు, లీడ్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. So welcome to our team.